ఈరోజు కార్తీక వన సమారాధన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలు కాకినాడ రూరల్ శాసనసభ్యులు అందరు నానాజీ గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ప్రతి ఒక్కరికి వేదిక ముందు ఉన్న సోదర సోదరి మళ్ళీ అమ్మలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపరకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను చాలా సంతోషం ఇంత చక్కటి కార్యక్రమం ఏదైతే మన భారతీయ సంప్రదాయాలని సంస్కృతుల్ని మర్చిపోకుండా మన రేపటి తరానికి కూడా మన పూర్వ సంప్రదాయ తెలియపరచడానికి ఇటువంటి వన భోజన కార్యక్రమాలు అనేవి ఎంతో ఉపయోగపడతాయని సందర్భంగా తెలియజేసుకుంటాను కింద చక్కగా అందరినీ ఆహ్లాదపరుస్తూ ఎంకరేజ్ చేస్తూ చక్కని ఆటపాటలతో వారికి గిఫ్ట్లతో ఎంకరేజ్మెంట్ చేస్తూ ఒకరోజు మనకున్న ఈ బిజీ లైఫ్లో ఒకరోజు అందరం కూడా ఇలా ప్రకృతి చెట్ల మధ్య కూర్చుని ఇలా వన భోజనాలు పేరట మనం సంతోషంగా గడపడం అన్నది ఈ ఇప్పుడున్న మన బిజీ లైఫ్లో చాలా అవసరం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంతటి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ వాళ్ళు